LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు పుట్టుక గురించి జరుగుతున్న చర్చలు ప్రపంచంలో మరే వ్యక్తి గురించి కూడా జరగవు. చరిత్రను విభజించి చరిత్రకు ఆధారమైనటువంటి పుట్టుక ఆయన జననం. అంతేకాదు, విమర్శకులు ఆయన గురించి వెతుకుతారు, ఆత్మీయులు ఆయన గురించి కూడా వెతుకుతారు. చారిత్రాత్మక ఆత్మీయ అంశాలతో ప్రతి వారు సరికొత్త విషయాలను తెలుసుకుంటూనే ఉంటున్నారు. యేసుక్రీస్తు జన్మించిన ప్రాంతం బెత్లెహేం అని తెలుసు. బట్ యేసు పుట్టిన ప్లేస్ ఏది? లోక రక్షకుడు మెస్సియ పుట్టిన ప్లేస్గా చర్చ్ ఆఫ్ నేటివిటీ ఉంది ఈనాడు. జెరూసలేం ప్రాంతానికి దగ్గరలోనే పాలస్తీనా వెస్ట్ బ్యాంక్ ప్రాంతంలో బెత్లెహేం అనే ప్రాంతం ఉంది. ఈ బెత్లెహేంలోనే చర్చ్ ఆఫ్ నేటివిటీ అని కనబడుతుంది ఈనాడు. ఈ చర్చ్ ఆఫ్ నేటివిటీ అంటే యేసుక్రీస్తు వారు పుట్టిన ప్రాంతం. ఈ పుట్టిన ప్లేస్లోనే అక్కడ ఒక చర్చ్ నిర్మించారు. దాన్నే నేటివిటీ చర్చ్ అంటారు. బెత్లెహేంలో యేసు పుట్టిన ప్రాంతంలో కట్టినటువంటి బాసిల్లాకా బాసిల్లాకా ఆఫ్ నేటివిటీ అని నేడు పుట్టిన ప్రదేశంగా ప్రపంచానికి కనిపిస్తూనే ఉంది. రోమా సామ్రాజ్యంలో సెన్సస్ అంటే జనాభా లెక్కలు అనౌన్స్ చేశారు. మరియా యోసేపులు గలిలయలో ఉన్న నజరేతు నుంచి యూదయాలో ఉన్న బెత్లెహేములోకి ప్రయాణమై వచ్చారు. ఎందుకంటే వారిద్దరూ కూడా దావీదు నుంచి వచ్చినటువంటి కుటుంబస్తులు. బెత్లెహేం వచ్చి అక్కడ బిడ్డను ప్రసవించారు అని మన వాక్యాల ద్వారా, చరిత్ర ద్వారా నేర్చుకున్నాము, చదువుకున్నాము. ఆ పుట్టిన ప్రదేశాన్నే గ్రోటో ఆఫ్ నేటివిటీ అని పిలుస్తున్నారు. యెరూషలేం హోలీ ల్యాండ్ కనుక వెళ్తే, ఈ హోలీ ల్యాండ్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు యేసు పుట్టిన ప్రాంతంగా బెత్లెహేంలో ఈ చర్చ్ ఆఫ్ నేటివిటీని మనం చూస్తాం. వెస్ట్ బ్యాంక్లో ఉంటుంది ఈ బెత్లెహేం. యేసు పుట్టిన స్థలం లోపలికి వెళ్ళాలి అంటే అది గుహలా కనిపిస్తుంది. ద్వారం కూడా చిన్నదిగా ఉంటుంది. దాని ఎంట్రన్స్ ద్వారం కేవలం వన్ పాయింట్ టూ మీటర్స్ ఎత్తు మాత్రమే ఉంటుంది. పదిహేను వందల సంవత్సరంలో దోపిడీదారులు తమ వాహనాలను కానీ వారిని కానీ రానివ్వకుండా ఆపడానికి ఇలా ఎత్తు తగ్గించారు అని అక్కడ చరిత్ర కథనాలు ఉన్నాయి. అంతేకాదు, తనని తాను తగ్గించుకుని దేవుని పుట్టుక ప్లేస్కి లేదా దేవుని దగ్గరికి రావడానికి ఇది ఒక సింబాలిక్గా ఉంటుంది అని కూడా చెప్తారు అక్కడ. ఈ యేసు పుట్టిన ప్రాంతంగా గుర్తించబడి అక్కడే కట్టిందే ఈ బాసిల్లాకా. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి చర్చ్, అత్యంత పురాతనమైన కట్టడం కూడా. ఆరవ శతాబ్దంలో జస్టీనియన్ చక్రవర్తి కట్టించాడు దీన్ని. అంతకుముందు పడగొట్టబడినటువంటి కాన్స్టాంటైన్ the great కట్టించిన అసలు చర్చ్ ఉండేది. ఆ ప్లేస్లోనే జస్టీనియన్ కట్టించాడు. కాన్స్టాంటైన్ కంటే ముందు రోమన్లు ఆ గుహ లేకుండా తుడిచిపెట్టేయాలని చూశారు. ఇదంతా మీకు తెలియాలంటే ఈ ప్లేస్ చరిత్ర కూడా తెలియాలి. యేసు ఇలా గుహలో జన్మించారు అని సువార్తలేమీ వ్రాయలేదు, బైబిల్ చెప్పలేదు. కానీ క్రీస్తు శకం నూట అరవై నాటి వ్రాతపూర్వకమైన రిటన్ రిఫరెన్సెస్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి, చరిత్రలో అవి దొరికాయి కాబట్టి వాటిని బేస్ చేసుకుని ఇలాంటి గుహ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చింది. నేటివిటీ అంటే జననం, జన్మించడం అని అర్థం.
మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వాక్యంలో మెస్సియా గురించి ప్రవచనంలో మెస్సియా ఇజ్రాయేలు పాలించేటువంటి రాజు బెత్లెహేము ఎఫ్రాతా ప్రాంతం నుంచి వస్తారు అని ప్రవచించబడింది. కానీ మరియా యోసేపు ఉన్నది గలిలియా ప్రాంతంలో, గలిలియాలోని నజరేతు ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. అక్కడ నుంచి ఈ సెన్సస్లోకి అంటే జనాభా లెక్కల్లోకి వ్రాయించుకోవడానికి వీళ్ళు వచ్చారు. ఇలా జనాభా లెక్కలు ఎందుకోసం అంటే యూదుల యొక్క లెక్క కోసం, అంతేకాకుండా రోమా ప్రభుత్వం వసూలు చేసేటువంటి పన్నుల కోసం, ట్యాక్స్ కోసం, యూదుల మీద విధించే ట్యాక్స్ కోసం కూడా. అలా బెత్లెహేం వచ్చారు. ఇక్కడ సత్రం అని మాత్రమే మనకు ఒక క్లూ దొరుకుతుంది వాక్యాల నుంచి, అది కింహాము సత్రము. దాని గురించి చాలా క్లియర్గా అద్భుతమైనటువంటి విషయాలన్నీ వివరించాను కనుక ఆ వీడియో మీరు చూడండి. మనం చరిత్ర భాగాలకు కూడా వెళ్తే, చరిత్రలో కూడా మనం చూస్తే క్రిస్టియానిటీ అనేది కాన్స్టాంటైన్ చక్రవర్తి రాజు అయిన తర్వాత క్రైస్తవ్యం లీగలైజ్ అయ్యింది. ఆ టైంలోనే అనేక చర్చిలు ఇలాంటి ప్రాంతాల్లో కట్టారు. వాటి విషయంలో ట్రెడిషనల్గాను as well as archaeological evidences ప్రకారంగాను కూడా అవన్నీ నిర్ధారించబడ్డాయి. మొదటి శతాబ్దపు క్రైస్తవులు అలాగే మొదటి శతాబ్దంలో ఉన్న యాత్రికులు, సందర్శకులు ఆ ప్రదేశాన్ని చూడడానికి వచ్చేవారు. యేసుక్రీస్తు పుట్టిన ప్రదేశాన్ని కూడా చూడడానికి వచ్చేవారు. ఆ మొదటి శతాబ్దపు క్రైస్తవులు గుర్తించుకొని భద్రపరిచేవారు. నూట ముప్పై ఐదు ఏడి క్రీస్తు శకం నూట ముప్పై ఐదులో ఎంపరర్ హ్యాడ్రీనియన్ ఇలాంటి పవిత్ర స్థలాలపై కావాలని అన్యమత విగ్రహాలు, దేవాలయాలు, అన్య గుడులు నిర్మించాడు. ఈ చక్రవర్తి పూర్తి అన్యుడు, పైగా క్రైస్తవుల పూర్తి వ్యతిరేకి. కాబట్టి క్రైస్తవుల స్థలాలు కానీ, యేసు పుట్టిన ప్రదేశం, యేసు ఆరోహణమైన ప్రదేశం, యేసు చనిపోయిన ప్రదేశం, ఇలా ప్రతి వాటిని కూడా, ఆ స్థలాలన్నీ కూడా మర్చిపోవడానికి, వాళ్ళు జ్ఞాపకం చేసుకోకూడదు, వాటిని భద్రపరచకూడదు అని తన ఆలోచనతో కావాలని ఆ పవిత్ర స్థలాలపై అన్యమత విగ్రహాలు, దేవాలయాలు, అన్య గుడులు కట్టించాడు. అలా జ్ఞాపకం చేసుకోవడానికి కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోతుంది అనుకున్నాడు. అలా క్రైస్తవులకు ఆటంకంగా క్రైస్తవుల స్థలాలు, పవిత్ర స్థలాలపై అన్య విగ్రహాలు నిర్మించి కొన్నాళ్ళు కట్టడి చేశాడు. ఆ తర్వాత చక్రవర్తిగా కాన్స్టాంటిన్ వచ్చిన తర్వాత మొదట క్రైస్తవ రాజుగా మారాడు. క్రైస్తవ్యాన్ని లీగలైజ్ చేశాడు. అంతేకాకుండా క్రైస్తవులకు ఉపశమనం కలిగించాడు, వారికి స్వేచ్ఛనిచ్చాడు. అనేక చోట్ల కొన్ని కట్టడాలు కూడా కట్టడానికి పర్మిషన్ ఇచ్చాడు. అంతేకాదు కాన్స్టాంటిన్ తల్లి గురించి కూడా తెలుసుకోవాలి. కాన్స్టాంటిన్ తల్లి క్వీన్ హెలీనా. ఈవిడ్నే క్వీన్ సెయింట్ హెలీనా అంటారు. ఈమె యేసు పుట్టిన సంచరించినటువంటి ప్రాంతాలని చూడడానికి వెళ్ళింది. ఇజ్రాయేలు ప్రాంతాలకు వెళ్ళి యేసు ఎక్కడ జన్మించారు, ఎక్కడ సిలువ వేయబడ్డారు, ఎక్కడ ఆరోహణమయ్యారు అని స్థానికుల సహాయంతో వాటిని తెలుసుకున్నారు. అలా తెలుసుకొని వారు ఆ ప్రాంతాలు చూపిస్తే, వారికి బాగా గుర్తున్న వాటిని చూపిస్తే అక్కడకు వెళ్ళి ఆమె దర్శించుకున్నారు. కానీ అప్పటికే అన్యమత విగ్రహాలతో గుడులు కట్టి ఉన్న కారణంగా వాటిని చూసి బాధపడి ఈ క్వీన్ హెలీనా వాటిని పడగొట్టించింది.
ప్రారంభ క్రైస్తవుల ఆరాధనా స్థలాలు కనుగొని ఆ కనుగొన్నటువంటి ఈ క్వీన్ హెలూనా అక్కడ కట్టడాలు కట్టడానికి సిద్ధపడింది. యేసు సిలువ వేయబడిన ప్రాంతంలో, పునరుద్ధానం చెందబడిన ప్రాంతంలో భారీ చర్చిలను నిర్మించింది. తరువాత మరొకటి యేసువారు పుట్టిన స్థలం మీద కూడా చర్చ్ అనేది నిర్మించింది. అలాగే పరలోకానికి ఆరోహణమైన ఒలివల కొండ గుహపై పెద్ద చర్చిని కూడా నిర్మించింది. ఈ గుహ స్థావరాల గురించి చరిత్రలో కూడా చూస్తే the Tyndale Bible dictionary ప్రకారం, అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బైబిల్ ఎన్సైక్లోపీడియా ప్రకారం ఈ ప్రాంతాల గురించి జెరోమ్ అనేటువంటి చరిత్రకారుడు, ఆరిన్ అనేటువంటి చరిత్రకారుడు, మార్టిన్ అనేటువంటి చరిత్రకారుడు ప్రస్తావించారు కూడా. రోమన్లు క్రీస్తు శకం నూట ముప్పై ఐదులో బెత్లెహేమును స్వాధీనం చేసుకున్న తర్వాత జన్మించిన ప్రదేశం అపవిత్రం చేయబడింది అని అప్పటికే చరిత్రలో వీళ్ళు రాశారు. అప్పటి ఎంపరర్ హాడ్రియన్ కాలంలో ఇవి గుడులుగా మార్చబడ్డాయి, ధ్వంసం చేయబడ్డాయి అని చెప్పి రాసుకొచ్చారు. వీరంతా ఆనాటి కాలపు చరిత్రకారులు కాబట్టి జెరోమ్ అనే చరిత్రకారుడు దాదాపు ముప్పై సంవత్సరాల పైనే బెత్లెహేములో నివసించి అక్కడ ఉన్నటువంటి ప్రతి వాటిని పరిశీలించాడు. ఆయన యాత్రికుల కోసం ధర్మశాలలు, మహిళలకు కాన్వెంట్లు, మఠాలు కనుగొనడానికి సహాయం చేశాడు కూడా. జెరోమ్ తర్వాత కాన్స్టంటైన్ నిర్మించినటువంటి బాసిల్లాకా గురించి కూడా వివరించాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదులో త్రవ్వకాలు జరిపారు. అప్పుడు కూడా అనేక ఆధారాలు కాన్స్టంటైన్ చక్రవర్తి కాలంలోనే అక్కడ ఉన్న అసలు స్థలాల కన్నా వాటిని విస్తరించి ఈ బాసిల్లాకాను నిర్మించాడు అని చెప్పి ఈ చరిత్రలో కూడా రాశారు. ఈ చర్చ్ ఆఫ్ నేటివిటీని నిర్మించినప్పుడు కొంతకాలానికి యాత్రికుల కోసం ఆ గుహను విస్తరించారు. అంతేకాదు అక్కడ వెండి తొట్టెను పెట్టారు. యేసువారిని పడుకోబెట్టినటువంటి ఆ తొట్టె అక్కడ ఉంది. ఆ తొట్టె తీసేసి దాని ప్లేస్లో వెండి తొట్టిని ఏర్పాటు చేశారు. సెయింట్ జెరోమ్ దానికి ఒప్పుకోలేదు, చాలా బాధపడ్డాడు. అసలైనది ఎప్పుడూ విలువైనదే, దాన్ని తీసివేసి వెండిని ఉంచాం అని చెప్పి బాధపడ్డాడు. ఆరు వందల పదహారులో పర్షియన్లు పాలస్తీనా మీద దాడి చేశారు. అనేక చర్చ్లను ధ్వంసం చేశారు. అలా ఈ బాసిల్లాకాను కూడా నాశనం చేద్దామని వచ్చారు. యేసుక్రీస్తు వారు పుట్టిన ఈ చర్చ్ ఆఫ్ నేటివిటీ, ఈ బాసిల్లాకాలు కూడా వచ్చారు. కానీ పర్షియన్ దుస్తులతో ముగ్గురు జ్ఞానులను చిత్రీకరించి లోపల గోడ మీద ఉన్న ఆ మొసాయిక్ని చూసినప్పుడు యేసుక్రీస్తును వెతుక్కుంటూ వెళ్ళింది పర్షియన్ జ్ఞానులని తెలిసి అక్కడ వారు యేసుక్రీస్తు వారికి మొక్కడం చూసి ఆ చర్చ్ ఆఫ్ నేటివిటీని వదిలేశారు. పద్నాలుగు వందల ఎనభై రెండులో కింగ్ ఎడ్వర్డ్ ఫోర్ పైకప్పును పునరుద్ధరించడానికి ఇంగ్లీష్ ఓక్లను, టన్నులు టన్నుల సీసాన్ని, లెడ్ని పంపించాడు. పదిహేడవ శతాబ్దంలో ఈ తుర్కులు వచ్చి ఆక్రమించారు. అలా ఆక్రమించి అక్కడ ఉన్నటువంటి సీసాల్ని, వాటిని, వస్తువులను కూడా వాళ్ళు వాడుకున్నారు. అక్కడ ఉన్న పైకప్పులో ఉన్న సీసాన్ని తూటాలుగా కరిగించేసుకున్నారు, బుల్లెట్స్ చేసుకున్నారు వాటితో.
పైకప్పు మొత్తం పాడైపోయింది, గోడల మీదన్న మొసైకులన్నీ కూడా ధ్వంసమయ్యాయి. సో యేసుక్రీస్తు వారు పుట్టిన ప్రదేశాన్ని కాపాడుకుంటూ వచ్చినటువంటి తర్వాత హడ్డియన్ చక్రవర్తి ఆ ప్రాంతాలను ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో అక్కడ అన్య విగ్రహాలను కట్టించాడు. కాన్స్టెంటైన్ కాలంలో అక్కడ ఒక బాసిల్లాకాను చర్చ్ను నిర్మించడం జరిగింది. తర్వాత అది కూడా కొన్ని దాడులకు గురవడంతో పాడవడంతో జస్టీనియన్ చక్రవర్తి ఇలా వాటిని బాగు చేశాడు, మరలా నిర్మించాడు. ఈ విధంగా చర్చ్ ఆఫ్ నేటివిటీ చరిత్ర మనకు తెలుస్తుంది. అంతేకాకుండా రెండు వేల పన్నెండులో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలోకి ఈ బాసిల్లాకాను ఉంచింది. ఆ టైంలో నీటి లీకేజ్ ఎక్కువగా ఉంది కాబట్టి అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నట్టు కూడా దాన్ని పరిగణించింది. అంతరించిపోయే జాబితాలో కూడా ఈ యొక్క బాసిల్లాకాను చేర్చుకుంది. యేసు పుట్టినటువంటి ప్రదేశంగా, పుట్టిన ప్లేస్గా దాన్ని భావిస్తున్నారు నేడు. సో ఇది చర్చ్ ఆఫ్ నేటివిటీ చరిత్ర. యేసు పుట్టిన ప్రాంతం అని ధృవీకరించబడి పుట్టిన ప్రాంతంగా కాపాడబడుతున్న యేసుక్రీస్తు పుట్టిన ప్రాంతం అది. మొదటి శతాబ్దపు క్రైస్తవులు గుర్తించి భద్రపరిచిన ప్రదేశంగాను రెఫరెన్సెస్తోనూ ఆధారాలతోనూ నిర్మించినప్పటికీ కూడా అక్కడే పుట్టినట్టు వాక్యపు ఆధారాలు మాత్రం లేవు. బెత్లెహేములోనే పుట్టారు. కింహాము సత్రం దగ్గర ఉన్న వారి వారి ఇళ్ల దగ్గరే యేసుక్రీస్తు వారు పుట్టారు అని మాత్రమే మనం వాక్య ప్రకారం మనం చూడగలం. కానీ పర్టికులర్గా పలానా ప్రాంతం ఈ ప్రాంతం అని మాత్రం వాక్య ప్రకారంగా మనం చూడలేం. యేసు పుట్టిన ప్రాంతంగా చర్చ్ ఆఫ్ నేటివిటీని మనం చూస్తున్నాం. అయితే యేసు పుట్టిన అసలైన నేటివిటీ ఏంటో తెలుసా? నేటివిటీ, రియల్ నేటివిటీ ఏంటో తెలుసా? యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వాక్యం ప్రకారం దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు. పరలోకం నుంచి భూలోకం వచ్చారు. అందుకే ఆకాశంలో వింతలు, భూమి పులకరించిపోయింది, దేవదూతలు స్తుతించారు. యేసు జననం ప్రజలందరికీ కూడా ఆ వార్త వెళ్ళింది. ఆయన రావటము, మానవునిగా జన్మించడము మానవుని ధన్యత. యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు కూడా ఆకాశము, చీకటి, భూకంపాలు, అలాగే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు కూడా దూతలు, ఇలా మహా అద్భుతమైనటువంటి కార్యాలు, ఎన్నడూ జరగనటువంటి కార్యాలు జరుగుతున్నాయి అంటే ఆయన ఈ లోకానికి రావడమే మహాధన్యత. మనతో జీవించడానికి, మనతో ఉండడానికి పుట్టారు. అది కదా ధన్యత. ఆయన బెత్లెహేములోనే, జెరూసలేం ప్రాంతంలోనే, భూమికి మధ్యలోనే అని లెక్కలు వేయాల్సిన అవసరం లేదు. కానీ ఆయన భూమి మీదకి రావడం, మనతో జీవించడానికి రావడం అనేది చాలా గొప్ప అద్భుతమైనటువంటి ధన్యత. దేవుని పరిపూర్ణమైన ప్రణాళిక మనం నిత్యం ఆయనతో ఉండాలి అనేదే. అందుకోసమే మన కోసం ఆయన భూమి మీదకి దిగొచ్చారు. నీతో కూడా వస్తారు, నీ లోనికి కూడా వస్తారు. కాబట్టి అది అసలైనటువంటి ధన్యత. That was the real nativity. So ఈ విషయం అంతా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. లైక్ చేస్తే అనేకులకు ఇది ప్రోత్సాహకరంగా ఉంటుంది, అనేకులు ఈ సత్యాలను తెలుసుకుంటారు. కాబట్టే ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మరొక మంచి అంశంతో, అద్భుతమైనటువంటి అంశంతో మరొక వీడియో ద్వారా మరలా వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల తోడయ్యుండి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.